Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర రోటి పచ్చడి అండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది గోంగూర పచ్చడి అనేది. పర్ఫెక్ట్ గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ పల్లీలు తీసుకొని ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 9-10 గ్రీన్ చిల్లీని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద టమాటో ఒకటి తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు గోంగూర తీసుకున్నానండి. 3-4 టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. వాష్ చేసుకొని వడకట్టేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే Plz Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా గోంగూర అంతా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఇక్కడ గోంగూర మీడియం సైజు కట్టలు 2 తీసుకున్నానండి. వెయిట్ అయితే 300 గ్రామ్స్ ఉంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా అవుతుంది. గోంగూర అంతా కూడా మగ్గిపోతుందండి. టమాటోని ఇలా స్పూన్తో స్మాష్ చేసినట్టు అనేసేయండి. వాటరు ఎక్కువగా ఉన్నాయండి, ఇంకా 5 మినిట్స్ పడుతుంది కుక్ అవ్వడానికి. మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా లైట్గా వాటర్ ఉండాలండి, అప్పుడే మనకి గోంగూర టెక్స్చర్ అనేది లూజుగా బాగుంటుంది. ఇలా వాటర్ లైట్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా గోంగూర కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని మిక్సీ వేసానండి. ఇలాగా క్లిప్ అనేది మిస్ అయింది. మిక్సీ వేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోకే మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర, టమాటో, మిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత 7 నుంచి 8 వెల్లుల్లి వేసుకుంటున్నానండి. 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా మిక్సీ వేసేసుకోవాలండి. కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా వేసేసుకోకూడదండి.
నేను తీసుకున్న గోంగూర కొంచెం పుల్లగా ఉందండి, అందుకే నేను ఇక్కడ చింతపండు అనేది యాడ్ చేయలేదు. మీరు తీసుకున్నది పులుపు తక్కువగా ఉంటే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోండి. గోంగూర ఉడికించుకునేటప్పుడే ఇలా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇందులో 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు తాలింపు గింజలు వేసుకున్నానండి. 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలండి. క్లిప్ అనేది మిస్ అయింది. నెక్స్ట్ మీడియం సైజు ఉన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఆనియన్ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది గోంగూర అనేది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు టర్మరిక్ని యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ఇంకా ఆనియన్ ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. గోంగూర పచ్చడికి కొత్తిమీర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, మిస్ అవ్వకుండా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి కొత్తిమీరని. మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.